Hi అందరికీ, welcome back to our channel. ఇవాళ మన ఛానల్లో లింగయ్య హోటల్లో చేసేటువంటి ఇడ్లీ రెసిపీని అయితే ఇవాళ నేను చేసి చూపిస్తాను. లింగయ్య హోటల్లో దొరికే చట్నీ రెసిపీని ఇంతకుముందు మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఆ చట్నీ రెసిపీని మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి చూడండి. ఇడ్లీ పిండిని ఈ విధంగా కలుపుకున్నట్లయితే ఇడ్లీలు సాఫ్ట్గా ఇంకా వైట్గా ఉంటాయన్నమాట. ఇడ్లీ పిండి చూసారా ఎంత మంచిగా ఫర్మెంటేషన్ అయ్యిందో. ఇడ్లీ పిండిని ఎలా మిక్స్ చేసుకోవాలో మీరు కూడా ఇప్పుడు చూసేయండి. ఇందుకోసము ఒక గ్లాసు మినపప్పు తీసుకుంటున్నాను. మంచి క్వాలిటీ మినపప్పును తీసుకోవాలి, అప్పుడే ఇడ్లీలు అనేటివి సాఫ్ట్గా ఉంటాయి. ఒక గ్లాసు మినపప్పుకి 3 గ్లాసుల ఇడ్లీ రవ్వను తీసుకోవాలి. ఇక్కడ ఇడ్లీ రవ్వ ఏ బ్రాండ్ అయినా పర్లేదు. కొంతమంది మినపప్పు నానిన తర్వాత ఇడ్లీ రవ్వ నానబెట్టుకుంటారు. అలా నానబెట్టుకుంటే ఇడ్లీలు అనేటివి గట్టిగా వచ్చేస్తాయి. మినపప్పుతో పాటు ఇడ్లీ రవ్వని కూడా నానబెట్టుకోవాలి. ఇలా వాటర్ పోసుకొని ఒక 4-5 సార్లు వాష్ చేసుకొని వాటర్ పోసేసి 4 నుంచి 5 గంటల వరకు నానబెట్టుకోవాలి. ఇడ్లీలు వైట్గా రావాలంటే ఇలా ఇడ్లీ రవ్వని నానబెట్టుకునేటప్పుడు ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఇడ్లీ రవ్వని నానబెట్టుకోవాలి. అప్పుడే ఇడ్లీలు అనేటివి వైట్గా వస్తాయి. ఇదే అన్నమాట ఇడ్లీలు వైట్గా రావడానికి కారణము. ఇలా కొంచెం సాల్ట్ వేసేసుకొని మంచిగా ఇలా మిక్స్ చేసుకొని 4-5 గంటలు నానబెట్టుకోవాలి. ఇప్పుడు టైం అయితే ఈవినింగ్ 4 అవుతుంది. ఒక 4 గంటలు నానబెట్టుకుందాము. 4 గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి, పప్పు మంచిగా నానింది. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువ వేసేసుకోవద్దు, జారుగా అయిపోతుంది పిండి. ఇలా మెత్తగా వేసేసుకున్న తర్వాత ఇడ్లీ రవ్వలో ఉన్నటువంటి వాటర్ మొత్తాన్ని తీసేసుకొని మిక్సీ చేసుకున్నటువంటి మినప్పిండిని అందులో కలిపేసుకోవాలి. ఇలా మంచిగా రెండింటిని ఒకే బౌల్లో వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇడ్లీ పిండిని ఈ విధంగానే కలుపుకోవాలండి, ఎక్కువ వాటర్ పోసేసుకోకుండా మరీ గట్టిగా ఉండకుండా. పిండి అనేది ఈ విధంగా ఉంటే ఇడ్లీలు అనేటివి మంచిగా వస్తాయి. పిండి అనేది గట్టిగా ఉంటే ఇడ్లీలు కూడా గట్టిగా వచ్చేస్తాయి. పిండిని కలుపుకోవడం అయితే అయిపోయింది. మూత పెట్టేసుకొని ఓవర్ నైట్ అలా వదిలేయాలి. రాత్రంతా అలా పక్కన పెట్టేస్తే పిండి అనేది మంచిగా ఫర్మెంటేషన్ అవుతుంది. మార్నింగ్ చూపిస్తున్నాను చూడండి, పిండి చూసారా ఎంత మంచిగా ఫర్మెంటేషన్ అయిందో. ఇలా మంచిగా పిండిని కలిపేసుకొని ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. ఇందులో మనము వంట సోడా అనేది అస్సలు వేయట్లేదండి. వంట సోడా వేయకున్నా కూడా పిండి ఈ విధంగా కలుపుకుంటే ఇడ్లీలు అనేటివి మెత్తగా వస్తాయి. పిండి కలుపుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఇడ్లీలు పెట్టేసుకుందాము. ఇలా ఇడ్లీ బౌల్ తీసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని ఇలా ఇడ్లీ పిండి వేసేసుకోవాలి.
ఇలా మనకి ఎన్ని ఇడ్లీలు కావాలో అన్ని దాంట్లో పెట్టేసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకోవాలి. ఇడ్లీ పైన ఇడ్లీ వచ్చే విధంగా కాకుండా ఇక్కడ హోల్స్ ఉన్నాయి కదా, దానిపైన ఇడ్లీ వచ్చే విధంగా పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల ఇడ్లీలు అనేటివి మంచిగా కుక్ అవుతాయి. 10 నిమిషాల్లో ఇడ్లీలు అయితే మనకు రెడీ అయిపోతాయి. ఇడ్లీలు రెడీ అయిన తర్వాత చూపిస్తాను. మా పిల్లలు అయితే వీడియో తీస్తుంటే మధ్యలో వచ్చేసారు. చిన్నపిల్లల్ని పెట్టుకొని వీడియోస్ తీయడము నిజంగా చాలా కష్టం అండి. కష్టమైనా పర్లేదు, నేను ఇష్టంగానే వీడియోస్ తీసి పెడతాను. కానీ ఇన్ని వీడియోస్ పెట్టినా సబ్స్క్రైబర్స్ అయితే రావట్లేదు, ఎందుకో మరి. వ్యూస్ అయితే బాగా వస్తున్నాయి కానీ. ఇడ్లీ పిండి పెట్టడం అయితే అయిపోయింది. ఒక 10 నిమిషాలు స్టీమ్ చేసుకుందాము. ఇడ్లీ బౌల్లో ఒక 2 గ్లాసుల వాటర్ వేసేసుకొని ఆవిరి మీద ఇడ్లీలని ఉడికించుకోవాలి. 10 నిమిషాలు అయితే అయిపోయింది. ఇడ్లీలను చూపిస్తున్నాను చూడండి, మంచిగా స్టీమ్ అయ్యాయి. వీటిని ప్లేట్లోకి తీసేసుకుందాము. చూసారా ఇడ్లీలు ఎంత వైట్గా ఉన్నాయో, మెత్తగా కూడా ఉంటాయి. ఇలా ప్లేట్లోకి తీసేసుకొని లింగాయ చట్నీతో ఇడ్లీని సర్వ్ చేసుకోవాలి. ఆల్రెడీ మన ఛానల్లో ఈ చట్నీ రెసిపీ ఉంది అని చెప్పి ఇప్పుడైతే చూపించట్లేదు. వీడియో నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.